Hi friends, welcome to my channel. ముక్కు పుడక అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ వచ్చే ఎపిసోడ్ని మిస్ కాకుండా చూస్తూ ఉండండి. అవని ఒంటరిగా కూర్చొని అక్షయ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు శ్రీకర్ అవని దగ్గరకు వెళ్ళి, అవని ఏంటి డల్గా ఉన్నావు, అక్షయ్ గుర్తుకు వస్తుందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును బావా, ఇంట్లో ఎటువైపు చూసినా అక్షయ కనిపిస్తుంది. ప్రతి నిమిషం ప్రతి క్షణం అక్షయ గుర్తుకు వస్తుంది. బావా ఒక్కసారి వెళ్ళి అక్షయ్ను చూసొద్దాం అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అవని, అక్షయ్ వెళ్ళి కనీసం ఇరవై నాలుగు గంటలు కూడా కావట్లేదు. అప్పుడే అక్షయ్ను వెతుక్కుంటూ వెళ్తే బాగుండదు. అసలు అయినా ఆ వికాస్ ఎక్కడున్నాడో, వికాస్ అక్షయ్ను ఎక్కడికి తీసుకెళ్లాడో మనకు కూడా తెలియదు కదా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. నిహారిక్కు వాళ్ళ బావ గురించి తప్పకుండా తెలిసే ఉంటుంది కదా బావా, నిహారికని అడిగి అక్షయ్ ఎక్కడుందో తెలుసుకుందాం బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. సరే అవని, నీ ఇష్టం అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు సాక్షాత్తు అమ్మవారే వేదవతి ఇంట్లో ప్రత్యక్షమై, నాకు దత్తత ఇచ్చిన బిడ్డ ప్రమాదంలో ఉందంటే నేను చూస్తూ ఉంటానా ఏంటి? ఎలాగైనా సరే అవనికి నిజం తెలిసేలా చేస్తాను. అక్షయ భైరవ దగ్గరకు వెళ్లకుండా కాపాడతాను. అవని బిడ్డను అవనే కాపాడుకునేలా చేస్తాను అని చెప్పి అమ్మవారు అంటూ ఉంటుంది. బావా ఇప్పుడే వెళ్ళి అక్షయ్ ఎక్కడుందో నిహారికను కనుక్కొని వస్తాను అని చెప్పి అవని నిహారిక దగ్గరకు వెళ్తూ ఉంటుంది. అప్పుడే కృష్ణబాబు, బంగారం చెప్పు బంగారం, నువ్వు పెట్టే టెన్షన్లకి నాకు హార్ట్ స్ట్రోక్ వచ్చేలా ఉంది. అసలు అక్షయ్ను ఈ ఇంటి నుంచి పంపించడానికి ఉన్న ఇంటర్నేషనల్ స్కెచ్ ఏంటో చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. చెప్తాను విను కృష్ణ, ఈ విషయం మన ఇద్దరి మధ్యలోనే ఉండాలి, ఎక్కడా కూడా నోరు జారొద్దు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే, నీ మీదొట్టు బంగారం, ఎవ్వరికీ చెప్పను అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. మా బావ వికాస్కి భైరవ అనే అతను పరిచయం అయ్యాడంట. అతను అక్షయ్ లాంటి జాతకం కలిగిన మహిమలు కలిగిన పాప కావాలి, అప్పుడు ఎన్ని కోట్లు డబ్బులు కావాలంటే అన్ని కోట్లు ఇస్తానన్నాడంట. అక్షయ్ లాంటి పాప అతని దగ్గర ఉంటే అతను శివమన్ని సొంతం చేసుకుంటాడంట. అక్షయ్ లాంటి పాపను ఇస్తే కనుక కోట్ల డబ్బులు మా బావకి ఇస్తా అన్నాడంట. ఆ విషయం మా బావ నాకు చెప్పాడు. దాంట్లో సగం వాటా నాకు ఇస్తా అంటే అలాంటి పాపను నేను చూపిస్తా అన్నాను. ఆ రోజు అక్షయ పాములు పట్టుకోవడం మనం చూసాము. దానికి ఎన్నో మహిమలు శక్తులున్నాయని మనకు అర్థమైంది. అందుకని చెప్పి మా బావకి అక్షయను చూపించాను. అక్షయే కరెక్ట్ పాపని మా బావ కూడా ఒప్పుకున్నాడు. మా బావ అక్షయ్ను తీసుకెళ్ళాడు కదా, కొన్ని రోజుల్లో మనకు కూడా డబ్బులో సగం వాటా ఇస్తాడు. ఇదే అసలైన స్కెచ్ కృష్ణ, అక్షయ్ను ఇంటి నుంచి బయటకు పంపించడానికి అని చెప్పి నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది. వామ్మో వామ్మో, ఒక దెబ్బకే రెండు పిట్టలంటే ఇవేనేమో. ఒకవైపు అక్షయ్ను ఇంటి నుంచి బయటకు గెంటేయటం, మరోవైపు కోట్ల రూపాయలు సొంతం చేసుకోవటం. నీ స్కెచ్ మామూలుగా లేదు నిహా అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు.
సరే సరే, ఈ విషయం మన ఇద్దరి మధ్యలోనే ఉండాలి, మూడో వ్యక్తికి తెలియకూడదు అని చెప్పి నిహారిక కృష్ణ ఇద్దరు కూడా బెడ్రూమ్ల నుంచి బయటకు వస్తూ ఉంటే ఎదురుగా అవని ఉంటుంది. అవని షాకింగ్గా నిహారిక కృష్ణ వైపు చూస్తూ ఉంటుంది. ఇది మొత్తం వినేసి ఉంటుందా అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అవని కోపంతో ఉగ్రరూపం దాల్చి, ఏయ్ నిహారిక, అసలు నువ్వు మనిషివేనా? చిన్న పిల్లని కూడా చూడకుండా అక్షయ్ను ఇంటి నుంచి బయటకు పంపించడమే కాక అక్షయ్ను ప్రమాదంలోకి నెట్టాలని చూస్తావా? డబ్బు కోసం గడ్డి తిన్నావన్నా కూడా నిన్ను తప్పే. అంతకంటే చండాలమైనది ఏదైనా ఉంటే అది తిను. డబ్బే నీకు ముఖ్యమా? అసలు అక్షయ్ ఏం తప్పు చేసిందే, ఏం పాపం చేసిందే, ఎందుకే అక్షయ్ పైన అంత కోపం పెట్టుకున్నారు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రీకర్ కూడా పరిగెత్తుకుంటూ వస్తాడు. ఏమైంది అవని అని చెప్పి అడుగుతూ ఉంటాడు. బావా, అక్షయ్ తల్లిదండ్రులు వికాస్ కల్పన కాదు బావా, ఇదంతా కూడా ఈ నిహారిక ఆడిస్తున్న నాటకం బావా అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది. అలాని నీకు ఎవరు చెప్పారు అవని అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అక్షయ్ను చూడటం కోసం మనం వికాస్ దగ్గరికి వెళ్దామని వికాస్ అడ్రస్ కనుక్కుందామని వచ్చాం కదా బావా, అప్పుడు ఈ నిహారిక కృష్ణతో చెప్తుంటే అంతా విన్నాను అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పెద్దిరాజు కూడా వచ్చి జరుగుతుందంతా కూడా చూస్తూ ఉంటాడు. నిహారిక పాపం నిన్ను ఊరికే వదిలిపెట్టదు. అక్షయ అమ్మరు తల్లి, అమ్మరు తల్లిని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తావా? నేను ముందు నుంచి అంటూనే ఉన్నాను మీ బావని నిన్ను నమ్మటానికి వీల్లేదని, అదే జరిగింది అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇప్పటికైనా చెప్పవే, అక్షయ్ ఎక్కడుందో చెప్పు, మీ బావ అక్షయ్ను ఎక్కడికి తీసుకెళ్లాడో చెప్పు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నాకేం తెలీదు నాకేం తెలీదు అని చెప్పి నిహారిక టెన్షన్ పడుతూ ఉంటుంది. నిజం చెప్తావా లేకపోతే చంపమంటావా అని చెప్పి అవని నిహారికను బెదిరిస్తూ ఉంటుంది. ఏయ్ ఏంటి బెదిరిస్తున్నావు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అత్తయ్య అత్తయ్య అని చెప్పి అవని పిలుస్తూ ఉంటుంది. ఏమైందమ్మా అని వేదవతి అవని దగ్గరకు వస్తుంది. అత్తయ్య, ఈ నిహారిక ఎంత మోసం చేసిందో, ఎంత కుట్ర చేసిందో అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఏం చేసిందమ్మా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అక్షయ్ను ఇంటి నుంచి బయటకు గెంటేయడం కోసం వాళ్ళ బావతో డీల్ మాట్లాడుకుంది. అక్షయ్ను వీళ్ళే కావాలని ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు. అక్షయ్ పాపం ఎలా ఉందో, అక్షయ్ తల్లిదండ్రులు వికాస్ కల్పన కాదత్తయ్య అని అవని ఏడుస్తూ ఉంటుంది. నిహారిక, అవని చెప్పేది నిజమా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అవని అన్ని అబద్ధాలు చెప్తుంది. ఆ అక్షయ్ను ఎలాగైనా ఇంటికి తీసుకొచ్చుకోవడం కోసం. నిజమత్తయ్య, నాకేం తెలీదు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఒసే నిహారిక, నిన్ను ఏం చేసినా తప్పులేదే, నీ సంగతి చెప్తా ఉండు అని చెప్పి అవని కత్తి తీసుకొచ్చి, ఒసే నిహారిక, ఇప్పుడు నిజం చెప్తావా లేకపోతే కత్తితో నిన్ను పొడిచి నన్ను జైలుకు పొమ్మంటావా చెప్పు అని చెప్పి అవని నిహారికను బెదిరిస్తూ ఉంటే, అవని ప్లీజ్ అవని చెప్పేస్తాను అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. చెప్పు, అక్షయ్ ఇప్పుడు ఎక్కడుంది చెప్పు అని చెప్పి అవని అడుగుతూ ఉంటే, మా బావ మా పేరెంట్స్ ఉన్న దగ్గరకు తీసుకెళ్ళాడు.
త్వరలోనే భైరవకు అక్షయ్ను అప్పచెప్పేస్తాడంట అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. వస్తే నిహారిక, నీ సంగతి వచ్చిన తర్వాత చెప్తాను, ఇప్పుడైతే అక్షయ్ను కాపాడుకోవాలి అని చెప్పి అవని అంటూ ఉంటుంది. బావా పద బావా, ముందు అర్జెంటుగా నిహారిక వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్షయ్ను కాపాడుకుందాం అని చెప్పి చెప్తూ ఉంటుంది. పద అవని అని చెప్పి అవని శ్రీకర్ ఇద్దరు కూడా నిహారిక పేరెంట్స్ ఇంటికి బయలుదేరతారు. మరోవైపు అవని పూజారి నారాయణరావుకు ఫోన్ చేసి, పూజారి గారు, ఎందుకు పూజారి గారు అక్షయ్ అంటే మీకు కూడా కోపం అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నాకు అక్షయ్ అంటే కోపం ఏంటమ్మా, అక్షయ్ అంటే నాకు చాలా ఇష్టం అని పూజారి చెప్తూ ఉంటాడు. మరి అక్షయ్ తల్లి కల్పన అని నాకెందుకు అబద్ధం చెప్పారు అని అవని అంటూ ఉంటుంది. అమ్మా అది అది అని చెప్పి పూజారి నారాయణరావు అంటూ ఉంటే, మీరు చేసిన తప్పు వల్ల అక్షయ ఎంత ప్రమాదంలో పడిందో తెలుసా అని అవని అంటూ ఉంటుంది. అక్షయ ప్రమాదంలో పడిందా, ఏం జరిగిందమ్మా అని పూజారి నారాయణరావు అడుగుతూ ఉంటాడు. మా ఇంట్లో ఉన్న నిహారిక వాళ్ళ బావ వికాస్ ఇద్దరు కలిసి అక్షయ్ను భైరవ అనే అతనికి అమ్మేస్తున్నారు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు చెప్పేది అని చెప్పి పూజారి నారాయణరావు అడుగుతూ ఉంటే, అవును పూజారి గారు, అసలు ఆ కల్పన ఎక్కడి నుంచి వచ్చింది అని అవని అడుగుతూ ఉంటుంది. మా కోడలు కావేరి ఉంది కదమ్మా, తను చచ్చిపోతానని చెప్పి బెదిరించింది. అక్షయ్ తల్లిదండ్రులు వికాస్ కల్పన అని నీతో చెప్పమందమ్మా, అందుకే అబద్ధం చెప్పాను అని చెప్పి పూజారి నారాయణరావు చెప్తూ ఉంటారు. అయితే ఇది నిహారిక మీ కోడలు కావేరి కలిసి ఆడిన నాటకం అనుకుంటా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇప్పుడు అక్షయ్ ఎలా ఉందమ్మా అని పూజారి నారాయణరావు అడుగుతూ ఉంటే, అక్షయ్ను కాపాడటం కోసమే ఆ వికాస్ ఉన్న దగ్గరికి వెళ్తున్నాం పూజారి గారు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అమ్మ అవని, నా బంగారు తల్లి అక్షయ్ను ఎలాగైనా నువ్వే కాపాడాలమ్మా అని చెప్పి పూజారి నారాయణరావు అంటూ ఉంటే, ఇప్పుడు మేము అక్షయ్ దగ్గరికే వెళ్తున్నాము, మా ప్రాణాలను పలంగా పెట్టైనా అక్షయ్ను కాపాడతాము అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అమ్మ అవని నేను కూడా వస్తాను అని పూజారి చెప్తూ ఉంటే, వద్దు పూజారి గారు, నేను మా బావ వెళ్తున్నాము అని చెప్పి అవని చెప్తుంది. సరే అమ్మా, అక్షయ్ మీ దగ్గరకు రాగానే నాకు ఒక ఫోన్ చేసి చెప్పండి అని చెప్పి చెప్తూ ఉంటారు. సరే పూజారి గారు అని చెప్పి అవని అంటుంది. బావా, అక్షయ్ అక్కడ ఎలాంటి ప్రమాదంలో ఉందో, అసలే ఆ వికాస్ దుర్మార్గుడు, భయంగా ఉంది అని చెప్పి అవని అంటూ ఉంటే, అక్షయ్కు ఏమీ కాదు, అక్షయ నిజంగానే అమ్మరు తల్లి మా బావ చెప్పినట్టు అక్షయ్ను ఆ అమ్మవారే కాపాడుతుంది అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. సరే బావా త్వరగా పోనివ్వు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక వాళ్ళ బావ వికాస్కి ఫోన్ చేసి అవని శ్రీకర్లు వస్తున్నారని చెప్పాలి అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు వికాస్ ఫోన్ సైలెంట్లో ఉంటుంది. ఇక వికాస్ నిహారిక ఫోన్ చేస్తూ ఉంటే సైలెంట్లో ఉండటం వల్ల చూసుకోడు. ఇక ఇంతలో వికాస్ వాళ్ళ అక్క బావతో, అక్షయ్ను ఈరోజు సాయంత్రమే భైరవకు అప్పచెప్పకపోతున్నాను, కోట్ల రూపాయలు రాబోతున్నాయి, నిహారికకు సగం నాకు సగం అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అవని శ్రీకర్ అక్కడకు వెళ్తారు. ఇక గౌతమి అవనిని చూసి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటక్క అలా చూస్తున్నావు అని చెప్పి వికాస్ అడుగుతూ ఉంటాడు. అటు చూడరా అని గౌతమి టెన్షన్ పడుతూ ఉంటే వికాస్ అవనిని చూసి షాక్ అవుతాడు. మీరేంటి ఇక్కడికి వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నీ పాపం పండిందిరా, నువ్వు నిహారిక కలిసి చేసిన కుట్రంతా తెలిసిపోయింది. అక్షయ్ను తీసుకెళ్ళటానికి వచ్చాం, అక్షయ్ ఎక్కడా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అక్షయ్ లేదు అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. నిన్ను మామూలుగా అడిగితే నువ్వెందుకు చెప్తావురా, నీ సంగతి చెప్తా ఉండు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.